ఒక పాపి మారు మనసు పొందుకుంటే పరలోకము సంతోషిస్తుంది అనే యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఇక్కడ మారు మనసు పొందుకుంటే, ప్రభువుని వెంబడిస్తే, రక్షణ తీసుకుంటే, బాప్టిజం తీసుకుంటే ఎందుకు పరలోకంలో సంతోషం కలుగుతుంది అని మనం ఆలోచించగలిగితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని బైబిలు సాక్ష్యం ఇస్తూ ఉంది. తన కుమారుని యందు అనగా యేసు ప్రభువారి యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో తప్పక వారికి నిత్య జీవమును అనుగ్రహిస్తాడని దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఇక్కడ భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి. పాపం అంటే మద్యం త్రాగటము, వ్యభిచారం చేయటము, రకరకాల పాపాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అవి కాదు, ముందు మనం దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో ఆయన్ను ప్రేమించాలి. తప్పకుండా మనలో మార్పు కలుగుతుంది. మన సహవాసము దేవునితో ఉన్నప్పుడు తప్పక మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి పరలోకంలో ఒక ఆత్మ చేర్చబడుతుంది. పరలోకము దేవుని యొక్క కుమారులతో, కుమార్తెలతో నింపబడాలంటే ఇక్కడ భూమి మీద పాపి మారు మనసు పొందుకోవాలని దేవుని వాక్యము సూటిగా జ్ఞాపకం చేస్తూ ఉంది.